ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలంలోని వడ్డెర సత్రంలో అన్యమత ప్రార్థనలు కలకలం రేపుతోంది. ఓ పాప పుట్టినరోజు వేడుకలో ఓ సభ్యుడు అన్యమత ప్రార్థన చేశాడు. అన్యమత ప్రార్థన చేసిన వ్యక్తి వీడియో స్థానికంగా వైరల్ అయింది. ఈవో శ్రీనివాసరావు ఆదేశాల మేరకు దేవస్థానం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మల్లికార్జున ఫిర్యాదుతో స్థానిక పోలీస్ స్టేషన్లో అన్యమత ప్రార్థన చేసిన వ్యక్తిపై సిఐ ప్రసాదరావు కేసు నమోదు చేశారు. వడ్డెర సత్రం సభ్యుడిగా ఉండి అన్యమత ప్రచారం చేయడంపై క్షేత్ర పరిధిలో ఏర్పాటు చేసిన విజిలెన్స్ కమిటీ సెక్యూరిటీ సిబ్బంది నిఘా లోపించినట్లయింది. క్షేత్ర విజిలెన్స్ కమిటీ శ్రీశైలంలోని అన్ని సత్రాలు, ఆశ్రమాలలో తనిఖీలు చేసి ఇలాంటి వాటిని అరికట్టాలని ఈవో శ్రీనివాసరావు అధికారులకు ఆదేశించారు.
యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఇదా ఫోన్?
కట్టి కిరీటాన్ని అనుగ్రహించినందుకు, నూతన సంవత్సరంలో అడుగుపెట్టుటకు కృప చూపించినందుకు నీ పాదములకు స్తోత్రములు. ఈ బిడ్డని నీ సాక్షిగా నీ సాక్షిగా నిలబెట్టుకోమని, అభివృద్ధి దశలో తీసుకు.